అమరవాణి సంస్కృత సూక్తులు అర్ధాలు. ఇవాల్టి అంశం తగినవి తగనివి. కర్మాయత్తం ఫలం పుంసాం బుద్ధి కర్మానుసారిణి తథాపి సుధియా భావ్యం సువిచార్యేవ కుర్వత. మనుషులకు వారి కర్మలను బట్టి ఫలం ఉంటుంది. కర్మను బట్టి బుద్ధి నడుస్తుంది. అయినా బుద్ధిమంతుడు ఆలోచించే పనులు చేయాలి. రెండవ సూక్తి, కుదేశం చ కువృత్తించ కుభార్యాం కునదీం తథా కుద్రవ్యం చ కుభోజ్యం చ వర్జయేత్తు విచక్షణ. చెడ్డ దేశాన్ని, చెడ్డ వృత్తిని, చెడ్డ భార్యను, చెడ్డ నదిని, చెడ్డ ధనాన్ని, చెడ్డ భోజనాన్ని వివేకి విడిచిపుచ్చాలి. యో ధ్రువాణి పరిత్యజ్య అధ్రువం పరిషేవతే ధ్రువాణి తస్య నశ్యంతి అధ్రువం నష్టమేవచ. స్థిరమైన వాటిని విడిచిపెట్టి అస్థిరమైన వాటిని అవలంబించేవాడికి స్థిరమైనవి లభించవు, అస్థిరమైనవి దక్కవు.